Hi founders, good morning. మన కీ ప్రోడక్ట్లో ముఖ్యమైనది oconnect. మరి oconnect ప్యాకేజ్ మనం గత సంవత్సరం సెప్టెంబర్లోనే బై చేసాం. ముఖ్యంగా ఆ ప్రోడక్ట్ వల్లనే మనకు బోనస్ రూపంలో కొంచెం అమౌంట్ కూడా రాబోతుంది. మరి ఆ కీ ప్రోడక్ట్ oconnect గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. oconnect అనేది onpassive ద్వారా అభివృద్ధి చేయబడిన ఒక ప్లాట్ఫామ్. ఇది జట్టు సభ్యులు, కస్టమర్లు మరియు భాగస్వామ్యుల మధ్య మరి ఎలాంటి అతుకులు లేని కమ్యూనికేషన్, అదేవిధంగా సహకారాన్ని సులభతరంగా చేయడానికి రూపొందించబడినది. oconnect యొక్క కొన్ని ముఖ్య లక్షణాలు తెలుసుకుందాం. అదేవిధంగా కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మరి కీ ఫీచర్లు చూసుకుంటే యూనిఫైడ్ కమ్యూనికేషన్. oconnect అనేది ఈమెయిల్, చాట్, వాయిస్ మరియు వీడియో కాన్ఫరెన్సింగ్ వంటి వివిధ కమ్యూనికేషన్ ఛానళ్లను ఒకే ప్లాట్ఫామ్లోకి తెస్తుంది. నెక్స్ట్, వినియోగదారులు ప్లాట్ఫామ్లో కస్టమర్లు మరియు అదేవిధంగా గ్రూప్ సభ్యులు, భాగస్వాములతో సహా వారి పరిచయాలను నిర్వహించుకోవచ్చు. ఇంకా సమర్థవంతమైన ప్రాజెక్ట్ నిర్వహణను ప్రారంభించడం ద్వారా టాస్కులను సృష్టించడానికి, కేటాయించడానికి, ట్రాక్ చేయడానికి oconnect వినియోగదారులను అనుమతిస్తుంది. ఫైల్ షేరింగ్, వినియోగదారులు ప్లాట్ఫామ్లో ఇతరులతో ఫైళ్ళు కానీ, డాక్యుమెంట్లు కానీ మరియు మల్టీమీడియా కంటెంట్ను షేర్ చేయవచ్చు. ఇది ముఖ్యంగా చాలామందికి ఉపయోగపడుతుంది. ఇంకా oconnect అనుకూలీకరించదగిన వర్క్ స్పేస్లను అందిస్తుంది. వినియోగదారులు వారి ఇంటర్ఫేస్ను వ్యక్తిగతీకరించడానికి మరియు వారి వర్క్ ఫ్లోను క్రమబద్ధంగా ఉంచుకోవడానికి వీలనేది కల్పిస్తూ ఉంది. ఇప్పుడు ప్రయోజనాలు తెలుసుకుందాం. మరి oconnect గ్రూప్ సభ్యులు, కస్టమర్లు, భాగస్వాముల మధ్య మరి అందరి సహకారం అనేది సులభతరం చేస్తుంది. అదేవిధంగా వివిధ కమ్యూనికేషన్ ఛానళ్ళు, సాధనాలను ఏకీకృతం చేయడం ద్వారా మరి యూజర్స్ వారి వర్క్ ఫ్లోను ఒక ఒక క్రమబద్ధీకరణ ప్రకారం ఉత్పాదకతను పెంచడంలో oconnect సహాయపడుతుంది. ఇంకా మెరుగైన కస్టమర్ సేవ మద్దతు మరియు oconnect వ్యాపారాలను అనుమతిస్తుంది. ఇది మెరుగైన కస్టమర్లకు సంతృప్తి మరియు విధేయతకు దారితీస్తుంది. ఇంకా పెరుగుతున్న టీంలు మరియు సంస్థలకు అనువైన అనుకూలమైన పరిష్కారాలను అందిస్తూ వ్యాపారాలలో స్కేల్ చేయడానికి oconnect అనేది రూపొందించబడినది. మరి ఓ కనెక్ట్ని యాక్సెస్ చేస్తుంది. ఓ కనెక్ట్ని యాక్సెస్ చేయడానికి వినియోగదారులు onpassive వెబ్సైట్ను సందర్శించి వారి ఖాతాకు లాగిన్ చేయవచ్చు. అదేవిధంగా oconnect ఆండ్రాయిడ్ మరియు ఐఓఎస్ పరికరాల కోసం మొబైల్ యాప్గా కూడా మరి అందుబాటులోకి సిద్ధంగా రానుంది. మరి ముఖ్యంగా ఓ కనెక్ట్లో బెస్ట్ ఫీచర్స్ మరి ఎన్ని ఉన్నాయి ఒకసారి చెప్తే, పదివేల మంది వెబినార్లో పాల్గొనవచ్చు. వెబినార్ స్పీకర్స్ హండ్రెడ్ ఉండవచ్చు. రోజుకు వెబినార్ సెషన్లు అపరిమితంగా పెట్టుకోవచ్చు. అదేవిధంగా టైం కూడా అపరిమితంగా ఉంటుంది. మరి conference speakers hundred members, daily conference session ఎంతైనా పెట్టుకోవచ్చు. క్లౌడ్ నిల్వ స్టోరేజ్ అపరిమితంగా ఉండబోతుంది. హోస్ట్లు ఇద్దరు ఉండవచ్చు. రికార్డింగ్ ఫెసిలిటీ ఉంటుంది. స్క్రీన్ షేరింగ్ కూడా చేయవచ్చు. వర్చువల్ బ్యాక్గ్రౌండ్లో రకరకాల థీమ్స్ పెట్టుకోవచ్చు. సంగీత నేపథ్యం కూడా పెట్టచ్చు. Prompter, timer, calculator, screen capture, ఎమోజీలు వాడచ్చు. అదేవిధంగా ధ్వని, టిక్కర్, వినియోగదారుని బ్లాక్ అన్బ్లాక్ చేయడం, మరి సెషన్ చరిత్ర, మీటింగ్ టెంప్లెట్లను సేవ్ చేయడం, ఏకీకృత పరిచయం, ఇంటిగ్రేటెడ్ క్యాలెండర్, సెట్టింగ్లు, ఆడియో వీడియో సెట్టింగ్లు, కస్టమర్ సర్వీస్, ఈమెయిల్ లేదా డైరెక్ట్ సహాయం, స్పీచ్ టెక్స్ట్, స్పీకర్ను పార్టిసిపెంట్గా మార్చడం, మరి పార్టిసిపెంట్ను కూడా స్పీకర్గా మార్చడం, ఫ్లెక్సిబుల్ షెడ్యూల్, అదేవిధంగా వృత్తిపరమైన విశ్లేషణ, అపరిమిత సహ హోస్ట్, అదేవిధంగా global access control, presentation mode, white board mode, live poll, question and answer mode, అదేవిధంగా ఏదైనా చర్య కోసం కాల్ చేయడం, లింకును కూడా పుష్ చేయడం, చాట్ మోడ్, ఈ విధంగా చాలా చె చెప్తూనే పోతే ఎన్నో ఫీచర్లు అనేది మన ఓ కనెక్ట్లో ఏఐ ఫీచర్స్తో అందుబాటులో ఉన్ ఉన్నాయి. కాబట్టి చాలా కంపెనీలు మరి ఇందులో చాలా ఆప్షన్స్ కోసం దీర్ఘకాలిక సంబంధాలను ఏర్పరచుకోవడానికి మరి కొత్త మార్గాలు వెతుకుతున్నాయి. అందులో భాగంగానే మన onpassive ఓ కనెక్ట్ను ప్రతి ఒక్కరూ మరి చూజ్ చేసుకుంటారని, అదేవిధంగా ఆన్పాసివ్లోని ఇతర ఉత్పత్తులతో ఈ oconnect అనేది ప్రతి దానికి మరి స దీనికి రిలేటెడ్గా సంబంధం ఉంటుంది. మరి ఈ ఫీచర్ను భవిష్యత్తులో చాలా సక్సెస్గా ఉండబోతుంది అని ఆ సార్ చెప్పడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మన ఓ oconnect గురించి. ఓకేనా ఫ్రెండ్స్?